రైతాంగ సాయుధ పోరాట వీరుడు కామ్రేడ్ కోలా కిషన్ 20వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు కమ్యూనిస్టు నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలోని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ కోలా కిషన్ 20వ వర్ధంతిని భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా కామ్రేడ్ కోలా కిషన్ స్తూపానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు చెక్కా వెంకటేష్ మాట్లాడుతూ ఈ ప్రాంతం సాగునీరు, త్రాగునీరు కోసం అఖిలపక్ష నాయకుడిగా ఎన్నో ఉద్యమాలు చేసిన నాయకుడు. గంధమల్ల చెరువు రిజర్వాయరు చేయాలని, రైతుల సమస్యలను, కరెంటు సమస్యలను పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేసిన నాయకుడు కోలా కిషన్ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోతు ప్రవీణ్ కుమార్, మహేందర్, పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు అమరజీవి కామ్రేడ్ కోళ్ళ కిషన్ గారి 20వ వర్ధంతి జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం సందర్భంగా ఆయన స్తూపానికి పూలదండలు వేయడం జరిగింది, నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా కామ్రేడ్ కోళ్ళ కిషన్ గారు ఈ ప్రాంతానికి తాగునీరు, సాగునీరు కావాలని ఆనాడు గోదావరి నది జలాల కోసం గొంతెత్తి అఖిలపక్షాన్ని స్టార్ట్ చేసి ఒక ఉద్యమం రూపంలో ఈ ప్రాంతానికి ఉద్యమం చేసిన నేత కామ్రేడ్ కోళ్ళ కిషన్ గారు. ఇప్పటికైనా చనిపోయి 20 సంవత్సరాలు దాటుతా ఉంది. దాదాపు ఆయన నమ్మిన ఆశయాలు ఈ గంధమాల చెరువు నుంచి తాగునీరు, సాగునీరు రావాలి, ఈ ప్రాంతానికి 70 లక్షల ఎకరాల భూమికి నీరు అందించాలి, రైతులు సుఖ సంతోషంగా ఉండాలని ఆనాడు అనేక పోరాటాలు నమ్మిన కార్యక్రమంలో ఉన్న కామ్రేడ్ కోళ్ళ కిషన్ గారు భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం జరిగిన పోరాటంలో అనేక కార్యక్రమాలు పాల్గొని పోరాటాలు నడిపిన నాయకుడు కామ్రేడ్ కోళ్ళ కిషన్ గారు. ఈ ప్రాంతంలో ఆరుట్ల దంపతుల అడుగుజాడలో పోరాటం చేసిన నాయకుడు. ఆలేరు మండలానికి కరెంటు విద్యుత్ కావాలని అనేక సార్ల కొలెంపాక ఆలేరు ప్రాంతానికి కరెంటు విషయాలలో మాట్లాడిన మునగాడి నాయకుడు కామ్రేడ్ కోళ్ళ కిషన్ గారని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అందుకోసం ఆయన ఆశయాలను, నమ్మిన సిద్ధాంతాలను ముందుకు తీసుకుపోతామని యాదాద్రి భువనగిరి జిల్లా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యునిగా కామ్రేడ్ చెక్క వెంకటేష్ గా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా కొలెంపాక గ్రామశాఖ నాయకులు ప్రవీణ్ గారు, మహేందర్ గారు, పరశురాములు గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. రేపు సెప్టెంబర్ నాడు కూడా 11 నుంచి 17 వరకు తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు 75వ వారోత్సవాలు జరుగుతున్న సందర్భంగా కామ్రేడ్ కోలా కిషన్ గారి చిత్రపటం దగ్గర కూడా మళ్ళా రావడం జరుగుతుంది. ఏదేమైనా ఆయన నమ్మిన ఆశయాలను ముందు తీసుకుపోతామని కోరుతా ఉన్నాం. ఈనాడు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇవాళ అనేక రకాలుగా మేము చెప్తా ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆనాడు అమరవీరుల చరిత్రను, అమరవీరులు చేసిన పోరాటాలను అలా గుర్తుండాలంటే, అలా పోరాటాలను పాఠ్య పుస్తకాల లెక్కేయాలంటే మరొకసారి మీరు ఈ ప్రయత్నం చేయాలి. రేపు తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను కూడా 17, 11 నాడు జరుగుతున్న వారోత్సవాలను కూడా ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమం జరపాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది. అదే ఒడిఒడిలో ఇక్కడ ఉన్న అమరవీరులందరినీ కూడా తలుసుకోవడం, అలా అమరవీరుల స్తూపాల దగ్గర పోయి నివాళులు అర్పించడం, అలా త్యాగాలను ఇప్పుడున్న తరానికి అందించడం, అలా నమ్మిన సిద్ధాంతాలను ఇప్పుడున్న తరానికి అందించడానికి మేము ముందుకు పోతామని సందర్భంగా కోరుతా ఉన్నాం. కామ్రేడ్ కోలా కిషన్ గారు అమర్ హై, అమర్ హై కామ్రేడ్ కోలా కిషన్ గారు.
అమర హై, అమర హై.
సాధిస్తాం కోలా కిషన్ గారి ఆశయాలను, సాధిస్తాం కోలా కిషన్ గారి ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
జయప్రదం చేయండి కోలా కిషన్ గారి 20వ వర్ధంతిని, జయప్రదం చేయండి కోలా కిషన్ గారి 20వ వర్ధంతి.
జయప్రదం చేయండి. సిపిఐ జిందాబాద్,
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
వర్ధిల్లాలి.
అమర వీరులకు జోహార్లు, అమర వీరులకు.
జోహార్లు, జోహార్లు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.